హాయ్ అండి, ఈరోజు మనం హోటల్ స్టైల్ క్రిస్పీ క్రిస్పీ దోశల్ని అందులోకి కాంబినేషన్గా టేస్టీగా చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒక్కసారి మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
ముందుగా ఇలా ఒక గిన్నె తీసుకొని అందులోకి 2 కప్పుల రేషన్ బియ్యం తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం రేషన్ బియ్యం తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక 1/4 కప్పు మినపగుళ్ళు తీసుకోవాలి. సేమ్ మనం మినపగుళ్ళు ఏ మెజర్మెంట్తో తీసుకున్నామో సేమ్ అదే 1/4 కప్పు పచ్చిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగేసి ఇలా నీళ్లు పోసి ఒక 3 to 4 hours పాటు వీటిని మనము నానపెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఏ కప్పుతో అయితే మనం పప్పులు నానపెట్టుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక పావు కప్పు అటుకులు తీసుకోవాలి. ఇవి కొంచెం మందంగా ఉండే అటుకులు తీసుకోవాలి. అలానే ఇందులో ఒక స్పూన్ అన్ని మెంతులు కూడా వేసేసుకోవాలి. వీటిని కూడా వాటర్ వేసి శుభ్రంగా కడిగేసి వీటిని మనం ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 4 అవర్స్ తర్వాత చక్కగా ఇలాగా నానిపోయినాయండి. నానపెట్టుకున్న వీటిని ఈ మొత్తాన్ని ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న వీటిని ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని కొద్దిగా ఇలా వాటర్ వేసేసుకొని మెత్తగా అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని చూసారు కదా, ఇలా అంటే మనకి కొంచెం ఇలాగా రవ్వ రవ్వలాగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటే మనకి క్రిస్పీగా వస్తాయి దోశలు. ఈ మిక్సీ పట్టుకున్న ఈ పిండి మొత్తాన్ని ఇలా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పిండి మొత్తాన్ని ఇలా మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ అంతా ఇలా ఉంచేసుకోవాలి. అట్లీస్ట్ 6 to 7 hours అయినా మనం పిండిని నానపెట్టుకోవాలి. అప్పుడే మనకి దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. మనం నైట్ పడుకునే ముందు ఇలా మూత పెట్టేసాం కదా, మార్నింగ్కి చక్కగా ఇలాగా పిండి ఇలా పొంగుతుంది. ఇలా మనకి పొంగితేనే మనకి దోశలు నీట్గా వస్తాయి. ఈ పిండికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్లంతా బొంబాయి రవ్వ వేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు దీన్ని మనం నానపెట్టుకోవాలి. ఈ బొంబాయి రవ్వ మనకి నానేలోపు ఇందులోకి కాంబినేషన్గా చట్నీని ప్రిపేర్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఇలా పచ్చి కొబ్బరి ముక్కల్ని ఇందులోకి వేసేసుకోవాలి. అలానే కొద్దిగా శనగపప్పు వేసుకోవాలి. కొబ్బరి ఎంత తీసుకున్నామో అందులో హాఫే శనగపప్పు తీసుకోండి. కొంచెం ఒక చిన్న ముక్కంతా చింతపండు వేసుకోవాలి. మనం తినే స్పైస్ని బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. చట్నీకి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. దీన్ని మనం మెత్తగా పేస్ట్ అయ్యేలాగా చట్నీని రుబ్బుకోవాలి. చట్నీ మొత్తాన్ని ఇలా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. లోకి కొంచెం ఇలాగా పోపు పెట్టేసుకుంటే ఇంకా మనకి చట్నీ కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయినాక
ఇలా కొంచెం పిండిని తీసుకొని పల్చగా మనము దోశను వేసేసుకోవాలి. ఎంత పల్చగా వేస్తే అంత క్రిస్పీగా వస్తాయి దోశలు. ప్యాన్కి కొంచెం కూడా స్టిక్ అవ్వకుండా చాలా క్రిస్పీగా వస్తాయి దోశలు. మీరు కూడా ఒక్కసారి ఇలాగా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఫైనల్గా మన క్రిస్పీ క్రిస్పీ దోశలు అందులోకి కాంబినేషన్గా చట్నీ కూడా రెడీ అయిపోయింది. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.